ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి జిల్లా కోర్టుల్లో పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి 13వ తారీఖు, అంటే మే 13 నుండి జూన్ 2వ తారీఖు నైటు 11 గంటల వరకు కూడా ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయవచ్చు. సో అన్ని జిల్లా కోర్టుల్లో ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, సో అదేవిధంగా 10th, inter, 7th, degree వరకు కూడా ఏ పోస్టులు అయితే ఉన్నాయి, సో ఎన్ని పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది, సో మనకి ఎస్సీ వాళ్ళకి, బీసీ, ఓసీ వయసు క్రైటీరియా ఏ విధంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అవన్నీ కూడా నేనైతే ఈ వీడియోలో చెప్తాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో 1620 పోస్టులు అయితే జిల్లా కోర్టుల్లో ఇవ్వడం అయితే జరిగింది. అప్లై చేసేవారు 1-7-2025 ఈ తేదీ కల్లా 18 సంవత్సరాలు ఖచ్చితంగా వచ్చైతే ఉండాలి. సో ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా దీనికైతే ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయవచ్చు. సో అదేవిధంగా జనరల్ అభ్యర్థుల వరకు 42 సంవత్సరాల వరకు అయితే వయసు అయితే ఉంటుంది. సో మీరు అందరూ కూడా అప్లై చేయవచ్చు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ ఇవి వీళ్ళకి 5 సంవత్సరాల వయసు క్రైటీరియా అయితే ఉంటుంది కాబట్టి మీరు 47 వరకు కూడా ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయవచ్చు. సో ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వరకు 10 సంవత్సరాల వరకు వయసు క్రైటీరియా ఉంటుంది కాబట్టి ఫిజికలీ హ్యాండిక్యాప్టెడ్ ఎవరైతే ఉంటారో మీరు 57 సంవత్సరాల వరకు కూడా ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయవచ్చు. సో జిల్లా కోర్టులో ఉన్నటువంటి అన్ని పోస్టులకి మీరు అయితే ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేయవలసి ఉంటుంది. దీనికి సంబంధించి ఎగ్జామ్ అనేది 80 మార్కులకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఇంగ్లీషు అదేవిధంగా తెలుగులో కూడా ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో 90 మినిట్స్, మీకు 90 మినిట్స్ అయితే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంగ్లీషు మరియు అదేవిధంగా తెలుగులో కూడా ఎగ్జామ్ అనేది ఉంటుంది. జిల్లా కోర్టుల్లో ఉన్నటువంటి పోస్టుకు అప్లై చేసేవారు మీకు ఉన్నటువంటి, అంటే ఎస్సీ వాళ్ళకి 30%, ఓసీ వాళ్ళకి 40%, సో బీసీ వాళ్ళకి 35% ఈ విధంగా ఉంటుంది కాబట్టి క్వాలిఫై మార్క్స్ అనేది మీకు ఖచ్చితంగా రావాల్సి అయితే ఉంటుంది. ఈ జిల్లా కోర్టుల్లో ఉన్నటువంటి పోస్ట్ వివరాలు చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి జూనియర్ అసిస్టెంట్. ఈ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి డిగ్రీ అయితే ఖచ్చితంగా ఉండాలి. సో అదేవిధంగా మీకు కంప్యూటర్ బేస్డ్ నాలెడ్జ్ కూడా ఖచ్చితంగా ఉండాలి. సో దీనికి సంబంధించి 80 మార్కులకి అయితే ఎగ్జామ్ అనేది ఉంటుంది. సెకండ్ పోస్ట్ చూసుకుంటే స్టెనోగ్రాఫర్. సో ఈ స్టెనోగ్రాఫర్ కూడా ఎనీ డిగ్రీ అనేది ఉండాలి. మీకు ఖచ్చితంగా ఆ కంప్యూటర్ బేస్డ్ నాలెడ్జ్ అయితే ఉండాలి. సో దీనికి కూడా 80 మార్కులకి అయితే ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఇంగ్లీషు అదేవిధంగా మీకు జీకే ఇది ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. స్టెనోగ్రాఫర్ పోస్ట్కి అప్లై చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరికి టైప్ కూడా వచ్చైతే ఉండాలి. మనం నెక్స్ట్ పోస్ట్ చూసుకుంటే టైపిస్ట్. సో దీనికి సంబంధించి డిగ్రీ ఖచ్చితంగా అయితే ఉండాలి. మీకు జీకే మరియు ఇంగ్లీష్ మీద ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో 80 మార్క్స్కి అయితే ఉంటుంది. మీకు టైపిస్ట్ నాలెడ్జ్ కూడా ఉండాలి. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి మీరైతే టైపిస్ట్కి సంబంధించిన సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకొని అయితే ఉండాలి. అయితే ఫీల్డ్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్కి ఖచ్చితంగా డిగ్రీ అయితే ఉండాలి. దీనికి కూడా ఇంగ్లీషు మరియు మనకు సంబంధించి ఆ జీకే మీద ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దీనికి కూడా మీకైతే ఫీల్డ్ అసిస్టెంట్కి మీకు డిగ్రీ అయితే క్వాలిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎగ్జామినర్ పోస్ట్కి సంబంధించి మీకైతే ఇంటర్మీడియట్ మీద ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అయితే చేసి ఉండాలి. సో ఇంటర్మీడియట్ చేసుకున్న వాళ్ళైతే దీనికైతే మీరైతే అప్లికేషన్ అయితే చేయవలసి ఉంటుంది. సో ఈ ఎగ్జామినర్ పోస్ట్కి సంబంధించి ఇంగ్లీషు, జీకే, మనకు బేసిక్ అర్థమెటిక్ కూడా ఎగ్జామ్ అనేది వాడు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. టైపిస్ట్ పోస్ట్కి సంబంధించి ఎవరైనా అప్లికేషన్ చేసే వాళ్ళు ఖచ్చితంగా ఇంటర్మీడియట్ అయితే చేసి ఉండాలి. మీకు జీకే, ఇంగ్లీష్ మీద ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మీ దగ్గర టైపిస్ట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఖచ్చితంగా అయితే ఉండాలి. డ్రైవర్కి సంబంధించి సెవెంత్ వరకు అయితే మీరు క్వాలిఫికేషన్ ఉండాలి. మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా అయితే ఉండాలి. సో ఇంటర్మీడియట్ దాటి మీరు అయితే ఎడ్యుకేషన్ అయితే చేసి అయితే ఉండకూడదు. ఈ డ్రైవర్ పోస్ట్కి అప్లై చేసే వాళ్ళు ఖచ్చితంగా డ్రైవర్ లైసెన్స్ అయితే ఖచ్చితంగా అయితే ఉండాలి. సో అదేవిధంగా రికార్డ్ అసిస్టెంట్ సంబంధించి మనకి ఇంటర్మీడియట్ వరకు అయితే చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో రికార్డ్ అసిస్టెంట్ సంబంధించి మీకైతే జీకే, అదేవిధంగా ఇంగ్లీషు, అర్థమెటిక్, రీజనల్ అర్థమెటిక్ కొంచెం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి అయితే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఆఫీస్ సబార్డినేట్ జాబ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. దీనికి సంబంధించి సెవెంత్ క్లాస్ వరకు ఎవరైతే సెవెంత్ క్లాస్ వరకు చదివిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ అయితే చేయవచ్చు. అదేవిధంగా ఇంటర్మీడియట్ పై అయితే చదువు అయితే ఉండకూడదు. సో సెవెంత్ వరకు అయితే ఖచ్చితంగా మీరు చదువు అయితే ఉండాలి. ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి ఇంగ్లీషు మరియు జీకే దీని మీద ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఓవరాల్గా మనకు ఉన్నటువంటి పోస్టులు, దీనికి సంబంధించి అప్లికేషన్ చేసే వాళ్ళందరూ కూడా ఆన్లైన్ అప్లికేషన్ చేయవచ్చు. 13వ తారీఖున, మే 13 నుంచి మనకి జూన్ 2వ తారీఖు వరకు అయితే ఆన్లైన్ అప్లికేషన్ జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ అప్లికేషన్ అయితే చెయ్యండి. ఆ ఎగ్జామ్ అనేది కూడా మనకి ఆ డేట్స్ అనేది కూడా రావడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా జిల్లా కోర్టులో ఉన్నటువంటి వివిధ రకాల పోస్టులు, సో డ్రైవరు, అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్, రికార్డ్ అసిస్టెంట్, అదేవిధంగా టైపిస్టు, స్టెనోగ్రాఫరు, సో ఈ జూనియర్ అసిస్టెంట్, ఈ విధంగా 1620 పోస్టులు అయితే రావడం అయితే జరిగింది. సో మీకు ఉన్న దగ్గరలో ఉన్నటువంటి మీకు జిల్లాలో ఉన్నటువంటి మీకైతే ఈ పోస్టులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఆ ఎగ్జామ్ అనేది కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి అప్లికేషన్ చేసే ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే చేయండి. ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్ అనుకుంటుందో వారికి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో జెన్యున్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో నేను పోస్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీకు వచ్చే జాబ్స్ పరంగా కానీ లేదా నోటిఫికేషన్ పరంగా కానీ ఏ అప్డేట్ కావాలన్నా సరే మన ఛానల్లో నేను డైలీ పోస్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీకు ఇది ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి.